హలో ఫ్యామిలీ మెంబర్స్, అమ్మమ్మల నానమ్మల కోసం గుండ్లు అయితే చేయించినాం కదా ఫ్రెండ్స్, అప్పుడు వీడియోలో చూపించిన. ఇప్పుడైతే రేఖలు రెడీ అయినాయి చూడండి. ఇంకా చింతగింజ రాలేదు. చింతగింజ వచ్చినప్పుడు దాంతో పాటు అయితే కాస్ట్ ఉంటుంది. ఇప్పుడు సపరేట్ గుండ్లు రేఖలు అయితే చేయించిన. నేను అల్లే చూపిస్తున్నా చూడండి. వేసుకుంటే ఎంత బాగుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. బంగారం అంటే బంగారమే, బంగారంలో ఉండే డిజైన్ అయితే వేయించిన. ఇప్పుడు నేను వేసుకున్నది అయితే టూ థౌజండ్. దీంట్లోనే కొన్ని రేఖలు అయితే ఎక్కువ వేసిన ఫ్రెండ్స్. చూడండి అల్లుతున్నా నేను. చూడండి, కొన్ని రేఖలు అయితే ఎక్కువ వేసిన. ఇట్లా వేస్తే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. కొన్ని రేఖలు ఎక్కువ వేస్తున్నా కాబట్టి ఒక ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా. అచ్చం బంగారం లాగానే ఉంటాయి ఫ్రెండ్స్. బంగారంలో చేసే ఎలా ఉంటుందో సేమ్ డిజైన్. మా దగ్గర ఏవైతే గోల్డ్ ఉన్నాయో అవి తీసుకెళ్ళి నేను చేయించిన అనమాట. బాగున్నాయి కదా. నచ్చిన వాళ్ళు ఒక లైక్ వేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో చేయండి. ఈ గుండ్లు రేఖలు అనేది ఎక్కువ రంగారెడ్డి డిస్టిక్లో వేసుకుంటారు. మన రంగారెడ్డి డిస్టిక్ వాళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. మన మారుతి జ్యువెలరీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు నాకు సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you so much. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇదైతే టూ థౌజండ్, ఇదైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. చూడండి, ఏది నచ్చితే అది. Thank you.